శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని డెబ్భై ఎనిమిదవ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. స్థిరో గంగావర్తః సనముకుల రోమావళిలతా కళావాలం కుండం కుసుమ శరతేజోహుత భుజః రతేర్లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే బిలద్వారం సిద్ధేర్గిరిశయన సిద్ధేర్గిరిశ నయనానాం విజయతే.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి జగన్మాత నాభి యొక్క వైభవమును ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వర్ణించుచున్నారు. ఆచార్యుల వారి భావన: తల్లి పార్వతీదేవి, నీ యొక్క నాభి చలనము వినాశనము లేని స్థిరమైన గంగానది నీటి సుడి వంటిది. ఆ నీ నాభి నుండి రోమదాడి రోమరాజి ఆ నీ నాభి నుండి రోమరాజి యను నూగారు తీగ పైకి వచ్చి ఆ తీగకు పూచిన వక్షస్థలము యొక్క పూమొగ్గలు ఆ నీ నాభి మన్మధుని తేజస్సు అనే అగ్నికి హోమగుండము, ఆ నీ నాభి రతీదేవికి విహారగృహము, ఆ నీ నాభి ఈశ్వరుల వారి నేత్రముల యొక్క తపస్సిద్ధికి గుహద్వారము అయి ఉన్నది. అటువంటి నీ నాభి వర్ణించుటకు వీలు కాని సౌందర్యము కలది సర్వోత్కర్షతు విరాజిల్లుచున్నది. అంతరార్థమేమనగా, ప్రాణులు అందరికీ జగన్మాత ఆధారముగా బ్రతుకుచున్నామనే విషయము తెలియదు. తమలో పేర్కొన్న అజ్ఞానము వలన ఈ విషయం గురించి ప్రాణులకు అవగాహన ఉండదు.
దీనిని అజ్ఞానమనే మాయ అందురు. ఈ ప్రపంచమనే మాయలో పడి జనులు అజ్ఞాన భ్రాంతులకు గురి అవుతూ ఉంటారు. ధ్యానం, ఉపాసన చేసే సాధకులకు వివిధ రీతుల్లో జ్ఞానం లభిస్తుంది. అర్జునుడు ఇదే అజ్ఞాన భ్రాంతికి గురి అయినప్పుడు శ్రీకృష్ణ భగవానుల వారు ఈ అజ్ఞాన భ్రాంతి యొక్క ఎరుకను తెలియచేసి అర్జునుడికి అజ్ఞాన భ్రాంతిని దూరం చేశారు. సాధకులు చేసే ఉపాసన అనుభూతిగా తెలియవస్తుంది. ఒక సాధకునికి అనుభూతి వేరే సాధకుని యొక్క అనుభూతి భిన్నంగా ఉండవచ్చు. ఈ విషయంలో అనవసర ఘర్షణలు పడకుండా ఎవరికి వారే అనుభూతుల విషయంలో సాధనను కొనసాగించాలి. తమ అనుభూతులను ఇతరుల యొక్క అనుభూతులతో సమన్వయం చేసుకుని వివేకంతో ఒక మానసిక పరిపూర్ణ జ్ఞాన స్థితిని చేరుకోవాలి. ఈ స్థితిలోనే జగన్మాత పరిపూర్ణ స్థితిని సాధకుడు అర్థం చేసుకుంటాడు. జగన్మాత యొక్క నాభిని ఆచార్యులు వారు ఇందుకనే వేరువేరు రీతుల్లో వర్ణించినారు. అందరికీ కనిపించే గగనమండల ఆకాశమే జగన్మాత యొక్క నాభి. ఒకే ఇంటి చూరు కింద కుటుంబ వ్యక్తులు నివసించుచున్నట్లు అందరము జగన్మాత నాభి అనబడే ఆకాశం క్రింద జీవించుచున్నాము. మాతృగర్భంలో ఉన్న శిశువు యొక్క వివిధ శరీర భాగములకు తల్లి తన నాభి ద్వారా ఆహారము సరఫరా చేసినట్లు ఆకాశం అనే నాభి ద్వారా జగన్మాత మన అందరికీ సర్వప్రాణులకు ఆహారం సరఫరా చేస్తోంది. శివులు వారి కన్నులకు సిద్ధిని ప్రసాదించే గుహద్వారమైన జగన్మాత యొక్క నాభిని సాధకులు మణిపూరక చక్రంతో అర్థం చేసుకోవాలి. నాభికి స్వాధిష్టాన చక్రము సన్నిహితమైనది. ఈ నాభి భగవతి యొక్క ఉపాసనీయ స్థానం. భగవతి నాభి బిలద్వారమే గాని బిలము కాదు. బిలము స్వాధిష్టానం. అచ్చట మన్మధుడు భగవతిని ఉపాసించుచున్నాడు.
అన్న ధ్వని కూడా ఉన్నది. శిశువుల వారి శివ క్షమించాలి శివుల వారి తపస్సు కూడా భగవతి నాభి అందే సిద్ధించగలదని సూచితము. ఈ భావన మన కళ్లకు లౌకికంగా భౌ భౌతికంగా భావించరాదు. ఈ శ్లోకంలో సాధకులు మణిపూరం నుండి అనాహతం వరకు సాగే ప్రక్రియ అనగా కుండలి ఉపాసన అయి ఉన్నది. కుండలి ఉపాసన భగవతి నాభి నుండి వక్షస్థలం వరకు ఈ శ్లోకంలో ఆచార్యుల వారు రహస్య సంకేతార్థంగా తెలియజేశారు, వివరించారు. విశ్వమాత అయిన జగన్మాత నాభి అంతరిక్షం అయి ఉన్నది. అంతరిక్షం అనగా నాభి నుండి ఫలించిన సూర్యచంద్రులే జగన్మాత వక్షస్థలములు. ఇవి ఉపాసకులకు మాత్రమే ఈ శ్లోక భావన అర్థమవుతుంది. లలితా సహస్రంలో హయగ్రీవుల వారు నాభ్యాల వాల రోమాళి లతాపల కుచద్వయి అని శ్రీమాతను వర్ణించారు. బొడ్డు రంధ్రమే పాదు. ఆ పాదు నుండి బయలువడిన లతయే నూగారు రోమ పంక్తి. ఆ లతకు కలిగిన రెండు ఫలముల గుత్తియే జగన్మాత వక్షస్థలము. ప్రకృతి అనగా సంసారము అనబడే పాదుస్థానం నుండి ఉద్భవించిన అజ్ఞానాంధకారం. అజ్ఞానాంధకారము చే కప్పబడిన జీవలోకమే రోమావళిగా సూచించబడుతుంది. ప్రకృతి అనగా సంసారం అనబడే పాదుస్థానం నుండి ఉద్భవించిన అజ్ఞానాంధకారముచే కప్పబడిన జీవలోకమే రోమావళిగా సూచింపబడుచున్నది. మాయామోహితుడైన జీవితుడు అహంకారముతో కూడిన లతవలే విజృంభించును. ఆధారరహిత లత కూలునట్లు అజ్ఞాన జీవి నశించును, మళ్ళీ మళ్ళీ జన్మించును. అట్టి లతకు అమృతమయమైన నీటిని ఇచ్చి జ్ఞానక్షీర సహితమైన ఫలరూపమైన స్తనముల జంట పండింది. శివుల వారి ఆజ్ఞ వలనే జ్ఞాన సంబంధ నాయనార్కు శ్రీమాత క్షీరం ఇచ్చినది.
జగన్మాత స్తనద్వయము మోహనాకార మాంసమయములు కావు. సృష్టిలోని సమస్త జీవరాశులను ఉద్ధరింపబడిన అమృత క్షీరముల దాల్చిన మాతృస్తనముగా భక్తుడు భావించాలి. సాధారణ దృష్టిలో ప్రతి స్త్రీకి రెండు మాతృస్తనములు ఉంటాయి. జంతువులకు ఎక్కువ క్షీర చూచుకములు ఉంటాయి. ప్రతి మాతృ స్వరూప ప్రాణి వారి వారి సంతానమునకు క్షీరం ఇచ్చి పోషిస్తూ ఉంటుంది. కడుపులో ఉన్నప్పుడు నాభి ద్వారా, కడుపు నుండి బయటికి వచ్చినప్పుడు స్తన్యం ఇచ్చి ప్రాణులు బతుకుతున్నాయి. ఈ ప్రక్రియ చేసేది మాతృస్వరూప ప్రాణులే కదా. అవి కూడా జగన్మాత స్వరూపాలే. అందువలనే జగన్మాత బాహ్య స్వరూపం మామూలు స్త్రీ బాహ్య స్వరూపంగా భావించకూడదు.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాస్తి చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.